జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారే స్వయంగా ఒక భక్తునికి చెప్పిన ఈ యొక్క మంత్రాన్ని అయితే ఎవరైతే రోజు కనీసము తొమ్మిది సార్లు చదువుతూ ఉంటారో తప్పకుండా వాళ్ళకి జరగనే జరగవు అనుకునే ఏ పనైనా సరే తప్పకుండా జరిగి తీరుతుందండి. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి అమ్మవారు వాళ్ళని తప్పిస్తారు. ఎప్పుడైతే మనము ఆర్థికంగా స్థిరపడతామో, ఆర్థికంగా బలంగా ఉంటామో అప్పుడు మన యొక్క సకల కోరికలు కూడా నెరవేరటానికి ఛాన్స్ అనేది ఉంటుందండి. అలాగే అమ్మవారికి మనము ఇంత అమ్మవారి స్వయంగా చెప్పిన ఈ మంత్రం వలన ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. మంచి ధనవంతులు అవుతారు. తిండికి కట్టుకోవటానికి ఎటువంటి కూడా ఇబ్బందులు లేకుండా మంచి స్థితికి మీరు వెళ్ళగలుగుతారు. మీరు వ్యాపారం చేసేవారైతే ఆ వ్యాపారంలో సకల అభివృద్ధిని కూడా అమ్మవారు తీసుకొస్తారండి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళ జీవితాల్లో ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు ఇంకా అసలు ఏది కోరుకుంటే అది మంచిగా మంచిగా మనం ఏదైనా కోరుకుంటే అది తప్పకుండా అమ్మవారు నెరవేరేలా చేస్తారండి. అసూయతో కుళ్ళుతో ఎవరో నాశనమైపోవాలనేది, వాళ్ళకన్నా మనం ఎక్కువ ఉండాలని ఇలా రకరకాల తప్పుడు ఆలోచనలతో మాత్రము చేస్తే అటువంటి వారికి ఈ మంత్రము అనేది తప్పకుండా పనిచేయదండి. కాబట్టి మనము నిస్వార్థంగా ఉంటూనే మన కోసం మనం ప్రయత్నిస్తూ ఎవరికీ హాని చేయకుండా మనకు అంటూ మనకి ఒక స్థితి రావాలని కోరుకోవటంలో తప్పు లేదండి. మనము ఆర్థికంగా ఉన్నతి స్థాయికి వెళ్ళాలి అంటే కష్టపడకుండా కూడా ఏదీ రాదండి. అంటే మనం చేస్తున్న పనిలో కష్టము అనేది మనం కష్టపడుతూనే చేస్తూ అమ్మవారిని ఈ యొక్క మంత్రంతో గనక మనం రోజు పూజిస్తే తప్పకుండా జరుగుతుందండి. అలాగే పంచమి తిథిలో శుక్రవారం, మంగళవారము, అష్టమి తిథుల్లో కనుక, పౌర్ణమి అమావాస్య తిథుల్లో కనుక ఈ మంత్రాన్ని కనుక మనం చదివితే చాలా ఎక్కువ పట్టు అనేది ఉంటుందండి. మరి ఈ మంత్రం చదవాలి అంటే అమ్మవారికి నిష్టగా మనము ఆ రోజుల్లో పూజ చేస్తూ ఐదు ఒత్తులతో అమ్మవారికి తప్పకుండా దీపారాధన చేయాలండి. పంచమి తిథి రోజు అమ్మవారి యొక్క శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు మనం ఏది కోరుకున్నా అమ్మవారు తప్పకుండా మనకి అనుగ్రహిస్తూ ఉంటారండి. అందుకే మనం దీపం వెలిగించేటప్పుడు తప్పకుండా పంచతో మనము పంచ దీపాలు అనేవి మనం వెలిగించినా లేదా పంచవత్తులతో దీపం వెలిగించినా చాలా చక్కటి ఫలితాలు అనేవి వస్తాయండి.
ఆ మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం దుమ్ దుర్గే దురితం హరే. ఓం ఐం హ్రీం శ్రీం దుమ్ దుర్గే దురితం హరే. ఓం ఐం హ్రీం శ్రీం దుమ్ దుర్గే దురితం హరే. ఓం ఐం హ్రీం శ్రీం దుమ్ దుర్గే దురితం హరే అనే ఈ మంత్రాన్ని కనుక కనీసం మూడు సార్లు లేదా ఐదు సార్లు లేదా తొమ్మిది సార్లు, పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు మీ ఓపికను బట్టి రోజులో మీరు ఎన్నిసార్లైనా చదవచ్చండి. మీకు కనుక టైం ఎక్కువ ఉంటే నూట ఎనిమిది సార్లు చదివితే తప్పకుండా మంచి మంచి విజయాలు అనేవి మీ జీవితంలో దొరుకుతాయండి, దక్కుతాయండి. అంటే ఆర్థికంగా మీరు బలోపేతంగా మారగలుగుతారు. అంతటి శక్తి ఉన్న ఈ మంత్రాన్ని మాత్రము don't miss it. Survey జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరి జీవితంలో మంచి జరగాలనే ఉద్దేశంతో నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.